హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి కాటన్ silk Pochampally border plain saris చూపిస్తామండి. ఇది ఇక్కత్ బోర్డరు, సింపుల్ ఇక్కత్. ఈ మెటీరియల్ ఏంటంటే కాటన్ సిల్క్ అన్నమాట. ఇది కాటన్ సిల్క్ మెటీరియల్ అండి. ఈ శారీ అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది, మంగళగిరి స్టైల్ ఉంటుంది అన్నమాట. ఇది బోర్డర్ స్పెషల్ ఏంటంటే ఈ ఇక్కత్ బోర్డరు జర్రీ తోటి మిక్స్ అయి ఉంటుందండి. ఒక పోగు జర్రీ, ఒక పోగు ఇక్కత్ ఉంటుంది. అందువల్ల ఏంటంటే దూరానికి చాలా బ్రైట్గా కనిపిస్తుందండి బోర్డరు. ఈ బోర్డరు బోత్ సైడ్స్ ఉంటుందండి, రెండు పక్కల కూడా ఉంటుంది. ప్లస్ ఇది వచ్చేటప్పటికి orange with pista green colour అండి. ఇది ఆరెంజ్ పిస్తా గ్రీన్ కలరు, చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి. చాలా కలర్స్ అంటే మనకి ఎక్కువ రన్నింగ్ ఐటమ్ అండి ఇది, బాగా కొంటుంటారు మన దగ్గర ఇది. అందువల్ల ఎప్పుడు కనీసం 50 కలర్స్ ఉంటాయండి ఈ ఐటెంలో మన దగ్గర. 50 షేడ్స్ డెఫినెట్గా అవైలబుల్ అండి, అట్ ఎనీ టైం ఉంటాయండి. సో దాదాపు అన్నీ చూపిస్తానండి మీకు. ఇవి ఇప్పుడు ఈ ఆషాఢ మాసం సందర్భంగా కొద్దిగా ఆఫర్ ఇస్తున్నామండి. యాక్చువల్గా ఇది ఆఫర్ ఐటెం కాదండి, మనం అమ్మేదే ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అంటే 1100కే అమ్ముతాం మనం ఎప్పుడు కూడా. మినిమం మార్జిన్ ఉంటుందండి మనకి. కానీ ఆషాఢ మాసం సందర్భంగా మీకు కొంత డిస్కౌంట్ ఇవ్వాలనుకుంటున్నామండి. 1000 రూపాయలకి ఇస్తున్నామండి ఈ శారీని. 1000 రూపాయలకి ఇస్తూ రెండు శారీస్ కనుక తీసుకున్నట్లయితే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. 1000 రూపాయలకి ఇస్తూ రెండు శారీస్ కనుక తీసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. మళ్ళీ ఒకసారి చూడండి, ఇది మంగళగిరి కాటన్ సిల్క్ ఐటమ్ అండి. ఇది వాషబుల్ శారీస్ అండి, కలర్ గ్యారంటీ శారీస్, చాలా బాగుంటాయండి. సాఫ్ట్ మెటీరియల్ అండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మీకు కనపడేది కొంచెం స్టిఫ్గా కనపడచ్చు. ఒక వాష్ చేశారంటే చాలా సాఫ్ట్గా తయారవుతుందండి క్లాత్ ఇది. ఎందువల్లంటే మేము వీవింగ్ చేసేటప్పుడు దీనిలో గంజి వాడతామండి, అందువల్ల కొంచెం స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు ఒక వాష్ తర్వాత మీకు చాలా సాఫ్ట్గా తయారవుతుందండి. ఇది మంగళగిరి కాటన్ సిల్క్ సింపుల్ ఇక్కత్ బోర్డర్ తోటి ప్లెయిన్ శారీస్ అండి. ఇది ఒక కలరు ఆరెంజ్ విత్ పిస్తా గ్రీన్ అండి. దీనిలో కలర్స్ ఒకటి ఒకటి చూపిస్తాను, కొంచెం ఫాస్ట్గా చూపిస్తానండి. చాలా కలర్స్ ఉన్నాయి, మళ్ళీ వీడియో లెంగ్త్ పెరుగుతుంది. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ ప్యారెట్ గ్రీన్ అండి. Red with parrot green. ఇది కల్నాత శారీ అండి. దీనిలో ఎల్లో కూడా మిక్స్ అయ్యిందండి. Yellow with parrot green mixed shade అన్నమాట. ఇది కల్నాత శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ విత్ కల్నాత శారీ అండి. ఇది కూడా ఇది రత్నావళి విత్ ప్యారెట్ గ్రీన్ కల్నాత అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ విత్ డబుల్ షేడెడ్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇది. రత్నావళికి ప్యారెట్ గ్రీన్ కల్నేత అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి. Simple ikat border, cotton silk item అండి ఇది. కేవలం 1000 రూపాయలకే ఇస్తున్నాము. రెండు శారీస్ కనుక తీసుకున్నట్లయితే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. కలర్ కాంబినేషన్ అండి ఇది. చంద్రకాంత పాట్నా అన్నమాట. అంటే పళ్ళు బ్లౌజు చంద్రకాంత కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజు బార్డర్ మీకు సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో శారీ. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ ఉన్నాయండి. దాదాపు 50 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. మంచి మంచి బంపర్ ఆఫర్ అనే చెప్పాలండి ఇది. హ్యాండ్లూమ్ శారీస్, పక్కా హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. Cotton silk, washable, colour guarantee saris అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది పింక్ పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజు పింక్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి మీకు కల్నేత అండి ఇది. ఇదేంటంటే ప్యారెట్ గ్రీన్ మీద పింక్ కల్నేత అండి. ఇది ప్యారెట్ గ్రీన్ మీద పింక్ కల్నేత అండి. చాలా బాగా షైనింగ్ గా కనిపిస్తుందండి శారీ. ఇది పింక్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది దీనికి. ఈ కలర్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బేబీ పింక్ విత్ గ్రీన్ అండి. పళ్ళు బ్లౌజు బేబీ పింక్ వస్తుందండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు అండి. శారీ మొత్తం వచ్చేటప్పటికి మీకు డార్క్ గ్రీన్ కలర్ వస్తుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కలర్ కాంబినేషన్ అండి ఇది. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా మీకు బాటిల్ గ్రీన్ అండి. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. బాటిల్ గ్రీన్ విత్ పెసరపచ్చ కలర్ అండి ఇది. నేను శారీ గురించి ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి మీకు ఎక్కువ కలర్స్ ఉన్నందువల్ల ప్రతి శారీకి చెప్పనండి. కలర్స్ మాత్రం చెప్తాను చూడండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. పెసరపచ్చ విత్ బాటిల్ గ్రీన్ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి చంద్రకాంత కలర్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చంద్రకాంత వస్తుంది. శారీ అంతా కూడా ఆఫ్ వైట్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఆఫ్ వైట్ కలర్ అన్నమాట. చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి. చాలా బాగున్నాయండి శారీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది రెడ్ అండి, టమోటా రెడ్ అంటాం కదా, ఈ టమోటా రెడ్ కి ఆఫ్ వైట్ కాంబినేషన్ అనమాట. అంటే లైట్ క్రీమీగా ఉంటుంది, ప్లస్ ఆఫ్ వైట్ కాంబినేషన్ అండి ఇది. చాలా మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవి బల్క్ లో కూడా సప్లై చేస్తామండి మేము. మీకు 25 చీరలు కావాలన్నా, 50 చీరలు కావాలన్నా, ఒకే కలరు మీకు కావాలంటే సప్లై చేయగలుగుతామండి. ఇట్లా మాకు చాలా ఆర్డర్స్ వస్తాయండి ఇవి సింగిల్ కలర్ శారీస్. సో మా కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ గమనించండి అండి. మీకు బల్క్లో కావాలన్నా కానీ సింగిల్ కలర్ శారీస్, ఈ శారీస్ని మనం సప్లై చేస్తున్నామండి. ఆల్రెడీ చాలా మందికి ఇస్తున్నాము, ఇచ్చాము. ఎవరైనా కావాల్సిన వాళ్ళు సంప్రదించండి అండి. కలర్ కాంబినేషన్ అండి, బేబీ పింక్ పాట్నా ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బేబీ పింక్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. ఇది గ్రీను రత్నావళి కాంబినేషన్ అండి. గ్రీను విత్ రత్నావళి కాంబినేషన్ అనమాట. కల్నేత శారీ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. సింపుల్ ఇక్కత్ బార్డర్ ప్లెయిన్ శారీస్ అండి ఇవి. కాటన్ సిల్క్ ఐటమ్ అండి ఇది. Washable item, colour guarantee item. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ విత్ కల్నేత శారీ అండి. ఇది కూడా ఇది రత్నావళి విత్ ప్యారెట్ గ్రీన్ అండి. చూడండి, రత్నావళి విత్ ప్యారెట్ గ్రీన్, రెండు రకాల షేడ్లు కనిపిస్తాయండి మీకు శారీలో. రత్నావళి విత్ ప్యారెట్ గ్రీన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా లేటెస్ట్ కాంబినేషన్స్ అండి ఇవి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి దీనికి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా వైలెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో sari. Violet colour sari, cream colour పళ్ళు బ్లౌజు, సింపుల్ ఇక్కత్ బోర్డరు రెండు పక్కల ఉంటుందండి శారీకి. ప్లెయిన్ శారీ వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి. కాబట్టి తప్పనిసరిగా నచ్చిన కలర్స్ని వాట్సాప్ చేయండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది మంచి కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు క్రీమ్ కలర్లో ఉంటుంది. శారీ అంతా కూడా, సారీ, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్లో ఉంటుందండి. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ అండి. ఆఫ్ వైట్ అంటాం కదా, ఇది చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది రెగ్యులర్గా పోతుంటుందండి, చాలా మంది తీసుకుంటుంటారు దీన్ని. ఆరెంజ్ విత్ క్రీమ్ కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది గచ్చకాయ రంగు అంటామండి దీన్ని. పళ్ళు బ్లౌజు గచ్చకాయ రంగు ఇది. శారీ అంతా కూడా పిస్తా కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది ఇంగ్లీష్ కలర్ అండి, పిస్తా కలరు. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. బాగా లైక్ చేస్తున్నారు ఈ కలర్స్ ని. ఇంగ్లీష్ కలర్స్ ని ఇప్పుడు బాగా అడుగుతున్నారు అనమాట చాలా మంది. అందువల్ల నేయిస్తున్నామండి. ఈ మంగళగిరి కాటన్ సిల్క్ లో కూడా మనం ఈ పిస్తా కాంబినేషన్ ఇంగ్లీష్ కలర్స్ చాలా నేయించామండి, చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి మీకు గచ్చకాయ రంగుకి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ సీ గ్రీన్ పాట్నా అండి. ఇది శారీ వచ్చేటప్పటికి నల్ల పచ్చ కలర్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, నల్ల పచ్చ కలర్ అనమాట. డార్క్ సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్కి శారీ వచ్చేటప్పటికి నల్ల పచ్చ వస్తుంది. యాజ్ టీజ్గా సింపుల్ ఇక్కత్తు బోత్ సైడ్స్ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి లైట్ రత్నావళి అండి. ఇది ఇంగ్లీష్ కలర్ అంటాం కదా, ఆ కాంబినేషన్ అనమాట. లైట్ రత్నావళి అంటే క్రీమ్ మీద రత్నావళి కలనేత అండి ఇది. అందువల్ల లైట్ కలర్ వచ్చింది. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బెస్ట్ కాంబినేషన్ అంటారండి దీన్ని. చంద్రకాంత విత్ రత్నావళి అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చంద్రకాంత కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. ఇది డార్క్ రత్నావళి అనమాట. చాలా బాగుంటుందండి. చాలా ఎక్కువ మంది ఇష్టపడుతుంటారు ఈ కలర్ కాంబినేషన్ ని. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనేది వైలెట్ కలర్ కి ప్యారెట్ కలర్ వస్తుంది, డార్క్ వైలెట్. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ అండి. ఇది మంచి కలర్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ చాక్లెట్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ వస్తుందండి. చూడండి, ఇదిగోండి చాక్లెట్ కలర్ వస్తుంది. చాలా మంచి క్వాలిటీ శారీస్ అండి ఇవి. ఒక్కసారి కొన్నారంటే మీరు మళ్ళీ మళ్ళీ కొనాలనిపిస్తుందండి ఈ శారీస్. చాలా మంది తీసుకున్నారండి, చాలా సార్లు తీసుకున్నారు. అందువల్ల చెప్తున్నామండి, మా కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్కి చెప్తున్నామండి. ఈ వీడియో చేసి 2 నెలల పైన అయిందండి మేము. అందువల్ల చాలా మంది కొత్త వాళ్ళు చేరారు కాబట్టి మన దీనిలో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా తీసుకోండి అండి. ఇది చాలా బాగుంటాయండి శారీస్. ఇది రెడ్ విత్ చాక్లెట్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత విత్ కల్నేత శారీ అండి. చూడండి ఎంత బాగుందో కల్నేత. రత్నావళి విత్ పీ గ్రీన్ కల్నేత అండి. ఈ రత్నావళి పీ గ్రీన్ కల్నేతని చాలా శారీస్కి నేయించామండి. అంటే పాట్నా కలర్ మారుతుంది, శారీ కలర్ ఇదే వస్తుందండి. ఎందుకంటే ఇది చాలా బాగా ఎలివేట్ అవుతుందండి కల్నేత. అందువల్ల ఇది చాలా కాంబినేషన్స్లో నేయించామన్నమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ వస్తుంది, లైట్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది శారీ అంతా కూడా టీడీపీ కలర్ అంటారు, లెమన్ ఎల్లో కలర్ అంటారు, నిమ్మవల్లి కలర్, నిమ్మపండు కలర్ అంటారు. చాలా పేర్లు ఉన్నాయండి. ఎవరు ఏ పేరుతో పిలుచుకున్నా ఈ కలర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. Parrot green with lemon yellow combination అండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి పళ్ళు బ్లౌజ్ అండి. ఇది లెమన్ ఎల్లో విత్ కనకాంబరము కల్నేత శారీ అండి. రెండు షేడ్లు కనిపిస్తున్నాయి చూడండి. లెమన్ ఎల్లో విత్ కనకాంబరం కల్నేత శారీ అన్నమాట. ఈ వీటిల్లో కూడా జనరల్గా ఎవరు నేయించినా కానీ డైరెక్ట్ కలర్ నేపిస్తారండి. కానీ మేము చాలా వరకు కల్నేతకి ప్రిఫరెన్స్ ఇస్తామండి. మా కస్టమర్స్ ఎక్కువ మంది కల్నేత ఇష్టపడుతున్నారు. అందువల్ల ఎక్కువ కల్నేత అంటే డబుల్ షేడెడ్ ఉంటాయండి, రెండు కలర్ల కాంబినేషన్స్ తోటి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ పెసరపచ్చ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు పెసరపచ్చ వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ విత్ బిస్కెట్ కలర్ అండి. ఇది ఇందాక చూపించాను, అది ఆఫ్ వైట్ అండి. ఇది వచ్చేటప్పటికి బిస్కెట్ కలర్ అండి. కొంచెం బిస్కెట్ షేడ్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా బిస్కెట్ షేడ్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ ఉంటుందండి. ఆరెంజ్ విత్ బిస్కెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా ఆరెంజ్ కలర్లో వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది baby pink with parrot green అండి. చూడండి ఎంత బాగుందో శారీ. పళ్ళు బ్లౌజు బేబీ పింక్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ వస్తుందండి. ప్యారెట్ గ్రీన్ శారీ వస్తుంది. బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. Both sides simple ikat border ఉంటుంది. కాటన్ సిల్క్ ప్లెయిన్ శారీస్ అన్ని రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాము. 1000 రూపాయలకి ఇచ్చేస్తున్నామండి. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా రత్నావళి విత్ వైలెట్ అండి. వైలెట్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ వస్తుందండి. డార్క్ రత్నావళి వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి ఈ కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత విత్ మ్యాంగో అండి. చూడండి, చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ లో ఉంటుందండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. మంచి కలర్ కాంబినేషన్ చంద్రకాంత విత్ మ్యాంగో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్ వస్తుంది. శారీ అంతా కూడా స్మితా కలర్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో స్మితా కలర్. ఆరెంజ్ కి స్మితా కలర్ శారీ అన్నమాట. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది కూడా సేమ్ కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ విత్ స్మితానే. ఇదేమో లైట్ ఆరెంజ్ లైట్ స్మిత అండి. ఇందాక చూపించింది డార్క్ స్మిత డార్క్ ఆరెంజ్ అండి. మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. Orange with Smitha light and dark combinations తోటి ఉన్నాయండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇంగ్లీష్ కలర్ ఇది, పిస్తా కలర్ అన్నమాట. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా కలర్ అండి. ఇక చూడండి ఎంత బాగుందో పిస్తా కలర్. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. మనం కాటన్ సిల్క్ లో కూడా ఇంగ్లీష్ కలర్స్ మ్యాక్సిమం నేర్పిస్తున్నాం అండి. ఇది పిస్తా కలరు చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రే విత్ రెడ్ అండి. డార్క్ గ్రే అన్నమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రే కలర్ అండి. చూడండి, ఇది గ్రే కలర్, చాలా మంచి కలర్ అండి. ఇది గ్రేలో కూడా డార్క్ షేడ్ అనమాట. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చంద్రకాంత పిస్తా గ్రీన్ అండి. కొంచెం షేడింగ్ మార్పు ఉందండి. చంద్రకాంత మార్పుగా ఉంది, పిస్తా కూడా లైట్ పిస్తా వచ్చిందండి. ఇది చూడండి. ఈ కలర్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పాట్నా అంటే పళ్ళు బ్లౌజ్ క్రీమ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. చాక్లెట్ కలర్ శారీకి క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుందండి ఈ శారీస్ అన్నిటికి కూడా. కావాల్సిన వాళ్ళు అడగండి. కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసర విత్ పింక్ కలర్ అండి. చూడండి, శారీ అంతా కూడా పింక్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ కలర్ వస్తుందండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. Sea green with off white అండి. ఇది నేను ఇందాక చెప్పాను కదండి, బల్క్ లో కావాలంటే తీసుకోండి అని. అట్లాగే మనకి ఓ పార్టీ 30 శారీస్ ఆర్డర్ ఇచ్చారండి. ఇదే శారీని, ఇదే సేమ్ కలర్ అనమాట. 30 శారీస్ రెడీ చేస్తున్నామండి. ఆల్రెడీ 50% ఇచ్చామండి. ఇంకో 50% 1 వీక్లో ఇస్తాం వాళ్ళకి. Sea green with off white అనమాట, అంటే క్రీమ్ వస్తుందండి. ఇది 30 శారీస్ ఇచ్చామండి. ఈ ఐటెంలో బల్క్లో కావాలంటే మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కానీ సప్లై చేయగలుగుతామండి మేము. ఎందుకంటే ఎక్కువ మగ్గాలు ఉన్నాయండి. ఇవే మనకి చాలా రీజనబుల్ ప్రైస్ కూడా వస్తుందండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్లోనే మనం బిస్కెట్ కలర్ అంటామండి. మా భాషలో ఏంటంటే డ్రాప్ కలర్ అంటామండి దీన్ని. డార్క్ బిస్కెట్ అనమాట, లేదా డ్రాప్ కలర్ అంటారండి. Orange with drop colour sari అండి. చాలా మంచిగా ఉంటుందండి కలర్ కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. Orange with dark biscuit or drop colour అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి విత్ చాక్లెట్ అండి. ఇది చూడండి, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ లో ఉంటుందండి. ఈ విధంగా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. చాక్లెట్ విత్ రత్నావళి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పిస్తా గ్రీన్ లోనే రెడ్ పాట్నాకి వేయించామండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ వస్తుందండి. ఇంగ్లీష్ కలర్ అండి ఇది. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. పిస్తా విత్ రెడ్ అండి. ఈ పిస్తాని చాలా కలర్లో నేయించామండి. గమనించండి, ఎవరికి ఏ కలర్ కావాలో ఆ కలర్ అడగండి, పంపిస్తాము. కొన్ని శారీస్ ఫోల్డింగ్ చేసి ఉన్నాయండి. ఎందుకు చేసామంటే కొంతమంది ఆర్డర్ ఇచ్చి మనీ పే చేయడం వల్ల పంపలేదండి. అలాంటి శారీస్ ఏంటంటే కొన్ని ఫోల్డ్ చేసి ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్, మంచి కలర్ అండి ఇది. మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. బోర్డర్లో కూడా మ్యాంగో కలర్ ఉంటుంది అనమాట. పళ్ళు బ్లౌజు మ్యాంగో కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇది కల్నేత అంట, కల్నేత అండి ఇది. చంద్రకాంతకి క్రీమ్ అండి ఇది. చంద్రకాంతకి క్రీము కల్నేత శారీ చాలా బాగుంటుందండి. ఇదిగోండి బార్డర్ కూడా సింపుల్ ఇక్కత్ ఎక్సలెంట్గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది వచ్చేటప్పటికి మ్యాంగో కలర్కి చంద్రకాంత అండి. ఇందాక చూపించిందేమో ఈ చంద్రకాంత మీద క్రీమ్ వేయించాం అనమాట. ఇదేమో colour to colour Chandrakanta with mango. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇది మ్యాంగో కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ విత్ లైట్ రత్నావళి అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి వైలెట్ కలర్ వస్తుందండి. ఇది శారీ ఎలపట్లేదు, లోపల ఉందండి పళ్ళు బ్లౌజ్. అంటే బోర్డర్లో కూడా మనకి అదే కలర్ కనిపిస్తుంది అనమాట. పళ్ళు బ్లౌజ్ ఏ కలర్ అయితే ఉంటుందో బోర్డర్లో కూడా ఆ కలర్ ఉంటుంది కంపల్సరీ. లైట్ రత్నావళి అండి. ఇందాక డార్క్ రత్నావళి చూపించాను ఈ వైలెట్లోనే. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్కి ఇది లైట్ కలర్ రత్నావళి శారీ అండి. చాలా మంచి కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక శారీ అండి. ఇది రెడ్ కలర్కి ఎల్లో శారీ అండి, అంటే టీడీపీ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో అండి. చాలా లైట్ కలర్ అండి, ఎక్సలెంట్గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. కలర్ కాంబినేషన్ అండి ఇది నేవీ బ్లూ అండి. ఇది navy blue sari, red colour పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి నేవీ బ్లూ, ఇది ఎలిపేశారు, అందువల్ల ఎలిపి చూపిస్తున్నానండి. రెడ్ విత్ నేవీ బ్లూ అండి, మంచి కాంబినేషను. ఇవన్నీ కూడా మంగళగిరి కాటన్ సిల్క్లో సింపుల్ ఇక్కత్ బార్డర్ శారీస్ అండి. దగ్గర దగ్గరగా మీకు 50 షేడ్స్ చూపించానండి. దీన్ని యాక్చువల్గా మనం 1100కి తక్కువ అమ్మమండి ఈ శారీని, ఎప్పుడు కూడా ఎవరికి అమ్మమండి. కానీ ఆషాఢ మాసం సందర్భంగా మన సబ్స్క్రైబర్స్కి కస్టమర్స్కి కూడా కొంచెం ఆఫర్ ఇవ్వాలనే ఆలోచనతోటి శారీని 1000 రూపాయలకే ఇస్తున్నామండి. ప్లస్ రెండు శారీస్ కనుక తీసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. ఒక శారీ తీసుకుంటే మీరే షిప్పింగ్ పే చేసుకోవాలండి. అంటే 1000 ప్లస్ షిప్పింగ్ అనమాట. రెండు శారీస్ తీసుకుంటే 2000కి రెండు శారీస్ మేమే పంపిస్తామండి. ఇది washable item, colour guarantee item, 100% handloom saris అండి. ఇది చాలా గర్వంగా చెప్తామండి మేము. ఇన్ని ఐటమ్స్, ఇన్ని కలర్స్ హ్యాండ్లూమ్లో మేమే నేయిస్తున్నామండి ఈ ఐటెంలో. సో కాబట్టి మీ కలర్ చాయిస్ చాలా బాగా ఉంటుందండి. ఎవరికి నచ్చిన కలర్ని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి, పంపిస్తాము. ఎప్పటి మాదిరిగానే మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.